అందరికీ నమస్కారం. గరుడ పురాణం హిందూ మతంలోని పద్దెనిమిది పురాణాల్లో ఒకటిగా పరిగణింపబడుతుంది. దీని ఆదిదేవత విష్ణువు. ప్రతి మనిషి తప్పక చదవాల్సిన గరుడ పురాణంలో ఇలాంటి అనేక సమాచారం ఇవ్వబడింది. జీవితంలో మనం ఎప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదనే విషయాలు కూడా ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణంలో మనుషులు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులు ఆయుష్ని తగ్గిస్తాయని పేర్కొన్నది. పురాణ గ్రంథాలలో బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవటం ఆరోగ్యానికి మంచిదని పేర్కొన్నాయి. ఉదయం వీచే గాలి స్వచ్ఛమైనది, అనేక వ్యాధుల నుండి రక్షిస్తుంది. రాత్రిపూట పెరుగు లేదా పెరుగుతో చేసిన వస్తువులను ఎప్పుడూ తినకూడదు. రాత్రిపూట పెరుగు తినడం వలన అనేక వ్యాధులు వస్తాయి. ఇది మనిషి జీవితకాలంపై ప్రభావం చూపిస్తుంది. దక్షిణం లేదా పడమర దిశ వంటి తప్పు దిశలో తలపెట్టి నిద్రించటం వ్యక్తి ఆయుష్ను తగ్గిస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది. గరుడ పురాణం ప్రకారం మరణించిన వ్యక్తి మృతదేహాన్ని శ్మశాన వాటికలో దహనం చేసినప్పుడు వెలువడే పొగకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మృతదేహం కాలే సమయంలో పొగతో పాటు విషపూరితమైన అంశాలు వాతావరణంలోకి వ్యాపిస్తాయి. ఈ విషపూరిత మూలకాలతో అనేక రకాల వైరస్లు, బ్యాక్టీరియాలు ఉంటాయి. స్త్రీలు, పిల్లలు, మానవత్వం పట్ల తప్పుడు ఆలోచనలు ఉన్నవారు తమ ఆయుష్ను తామే తగ్గించుకుంటారు. Please subscribe.